హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు మీ కష్టం ఫలించబోతుంది. చేసిన పనులకు ప్రతి ఫలితం సిద్ధించబోతుంది. ఇక నుంచి మీ జీవితంలో అదృష్ట గడియలు రాబోతూ ఉన్నాయి. సాక్షాత్తు భగవంతుని వాక్కు ఇది. రాబోయే రోజులు అన్నీ కూడాను మీ జాతకంలో అదృష్ట గడియలు తీసుకురాబోతున్నాయి. ఇక నుంచి పడిన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఎంత పెద్ద జటిలమైన సమస్యలు అయినా కూడా పరిష్కార మార్గాలు దక్కబోతున్నాయి. తులారాశి వారి జాతకులకు అదృష్టం అంటే వీరిదే అన్నట్లు అందరూ అసూయ పడేంతగా మీ జాతకం మారబోతుంది. కష్టాలు ఫలించబోతున్నాయి. ప్రతి ఫలితాలు రెట్టింపుగా రాబోతున్నాయి. అసలు తులారాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు మీకు దక్కబోతున్నాయో మీరు నమ్మినా నమ్మకపోయినా చీ కొట్టిన వాళ్లే మీ కాళ్లు మొక్కుతారు. ఇంతకన్నా అదృష్టం తులారాశి వారి జాతకులకు ఏముంది చెప్పండి. అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ మార్పులు ఎందుకు మా జీవితంలో కలగబోతున్నాయో, గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా తులారాశి వారి జాతకుల యొక్క జీవితం ఏ వైపుకు మళ్ళబోతుందో, వీరి జాతకంలో ఎటువంటి మార్పులు సిద్ధించబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులా రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా తులారాశి వారి జాతకులకు ఈ రోజు నుంచి కూడా అదృష్ట గడియలు సంభవించబోతున్నాయి. వీరి జాతకం మారబోతుంది. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా వీరి దిశ దశ మారబోతుంది. వీరంటే ఎదుటి వారు గౌరవిస్తారు. శత్రువులకు కూడా వీరిని చూస్తే వెన్నులో వణుకు పుట్టబోతుంది. ఇప్పటి వరకు తలదించుకొని ఉన్న వీరికి తల ఎత్తుకొని సగౌరవంగా సమాజంలో నిలబడే గడియలు వచ్చేశాయని చెప్పాలి. వీరి మాటకు కట్టుబడి వీరి చుట్టూ ఉన్నవారు అందరూ కూడా పని చేయబోతున్నారు. వీరి కోరికలు ఎంత పెద్దవి అయినా కూడాను నెరవేరే రోజులు వచ్చేశాయి. వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. వృత్తి రీత్యా గౌరవం కలుగుతుంది. పై స్థాయి అధికారుల యొక్క మన్ననలు పొందబోతున్నారు. సన్మాన సత్కారాలు జరగబోతున్నాయి. కుటుంబంలో గౌరవం పెరగబోతుంది. తనకన్నా క్రింద స్థాయి ఉద్యోగులు వీరిని ఎక్కువగా గౌరవిస్తారు. ఇక చూసుకున్నట్లయితే సంతాన పరంగా మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడాను ఇప్పటితో ముగింపు పలకబోతున్నాయి. మీరు వారికి రోల్ మోడల్ గా ఉండబోతున్నారు. మీ సంతాన రీత్యా చాలా శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఆత్మీయుల నుంచి కూడా చాలా వరకు శుభవార్తలు వింటారు. ఆత్మీయులకు మీకు మధ్యన ఉన్నటువంటి అపార్థాలు, పొరపాట్లు అన్నీ కూడాను తొలగిపోతాయి. వారు మిమ్మల్ని ఎంతగానో గౌరవిస్తారో మీ మాటకు వారు ఇచ్చేటటువంటి మద్దతు చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మిత్రులతో ఉన్నటువంటి వివాదాలు ఏదైతే మీరు మానసికంగా ఇన్నాళ్లు కృంగుబాటుకు గురయ్యారో వారి ద్వారానే సమస్యకు పరిష్కారం సిద్ధిస్తుంది. మానసిక అశాంతి, అసంతృప్తి నుండి బయటపడబోతున్నారు తులారాశి వారి జాతకులు. మిత్రత్వానికి పెద్దపీట వేసే తులారాశి వారి జాతకులకు నిజంగా ఇది ఊహించని శుభవార్తగా చెప్పవచ్చును. వ్యాపారంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు కూడా లాభసాటిగా ఉంటాయి. త్వరితగతిన వ్యాపార అభివృద్ధికి మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు కూడాను తోడ్పాటును అందిస్తాయి. మీ వ్యాపార భాగస్వాములు కూడాను మిమ్మల్ని చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీలో ఉన్న తెలివితేటలకు అద్దం పట్టే సమయంగా చెప్పడం జరుగుతుంది. ఒక పని అంటే తులారాశి వారి జాతకులకు ఉన్నటువంటి పట్టుదల ఇది మీ వ్యాపార భాగస్వాములకు అర్థం కావడానికి ఇన్నాళ్లు పట్టింది. పరిస్థితులు ఇప్పటి వరకు మీ మీద పగబట్టాయి. కావున మీ యొక్క జీవితంలో అసలు సంతోషం అనేదే లేదు. కానీ ఇప్పటి నుంచి కూడా గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేశాయి తులారాశి వారి జాతకులకు. వీరు చెప్పిందే వేదము. వీరు నడిచిన దారిని అనుసరించడానికి చాలా మంది కూడా కొత్త వ్యాపారులు పుట్టుకొస్తారు. మీ వ్యాపారాన్ని చూసి రోల్ మోడల్ గా తీసుకుని చాలా మంది కూడాను వ్యాపార దిశగా అడుగులు వేశారు. మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయాల్లోకి వెళ్లాలి అనుకుంటున్న తులారాశి వారి జాతకులు ఖచ్చితంగా మీకు పదవి యోగం ప్రాప్తించబోతుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి. ప్రజలు చాలా వరకు కూడాను మీకు ఓటు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పరిస్థితులు అంత బ్రహ్మాండవంతంగా మిమ్మల్ని ప్రోత్సహించబోతున్నాయి. మీలో ఉన్న మంచితనం, మానవత్వమే ఇందుకు నిదర్శనంగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి జాతకులు ఎదుటి వారికి సహాయం చేసే తత్వం గలవారు. ఇప్పటి వరకు మీరు చేసిన సహాయాలు, దాన కార్యక్రమాలు తదితరాలు అన్ని కూడా మీకు కలిసి రాబోతున్నాయి. సన్మాన సత్కారాలు అనునిత్యము కూడా జరగబోతూ ఉన్నాయి. అవమానాలు తొలగిపోతాయి. ఇక నుంచి అంతా రాజ్యపూజమే తులారాశి వారి జాతకులకు. కానీ చేపట్టిన వ్యవహారాల్లో కొద్దిగా ఆటంకాలు వస్తాయి. అయినా కూడాను పట్టుదలతో వాటిని పూర్తి చేస్తారు. ఆదాయ వ్యయాల గురించి చూసుకున్నట్లయితే గనక వ్యయాలు ఉన్నప్పటికీ కూడాను ఆదాయం పెరిగిపోతుంది. కావున వ్యయం గురించి పట్టించుకోరు. కానీ తస్మాత్ జాగ్రత్త.
లక్ష్మీదేవిని గౌరవించండి. లక్ష్మీదేవి మిమ్మల్ని మెచ్చి మీ వద్దకు వచ్చినప్పుడు రూపాయిని జాగ్రత్త చేసుకోవాలి. ధనాన్ని మనము విపరీతంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటే లక్ష్మీదేవి అలిగి వెళ్లిపోతుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కలిగినది కావున లక్ష్మీదేవిని ఎల్లప్పుడూ కూడా గౌరవించాలి. వృధా ఖర్చులు మానుకోండి. తులారాశి వారి జాతకులు చాలా వరకు కూడాను బహుగా లగ్జరీకి అలవాటు పడిన వారు కావున మీ యొక్క స్థిరాస్తుల రూపంలోకి సంపాదనను మార్చుకునే ప్రయత్నం చేయండి. స్థిరాస్తి వివాదాల చికాకులు కూడా తొలగిపోతాయి. ఇప్పటి నుంచి కూడాను తులారాశి వారి జాతకులు పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి ఎక్కువగా యోచనలు చేస్తూ ఉంటారు. బంధువుల నుంచి కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను అవి ఎంతో కాలము అయితే నిలువవు. వ్యాపారాలు చాలా వరకు కూడా పురోభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఉంటాయి. మీకు శ్రమ అయితే ఎక్కువ అవుతుంది. కావున విశ్రాంతి తీసుకునే ప్రయత్నం ఎక్కువగా చేయండి. ఒత్తిడి రీత్యా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కావున ఆహారం విషయంలో మీరు చాలా వరకు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ప్రతిరోజు కూడా యోగా, వ్యాయామం చేయడాన్ని అలవాటు చేసుకోండి. ఆహార పదార్థాలు కూడాను చాలా వరకు సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. దురలవాట్లకు దూరంగా ఉండండి తులారాశి వారి జాతకులు. లేకపోతే గనక అనారోగ్య సమస్యలు చాలా వరకు మిమ్మల్ని వేధించే అవకాశాలు ఉన్నాయి. తత్ఫలితంగా వైద్యులకే మీరు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కావున సంపాదనను వృధాగా చేసుకున్న వారు అవుతారు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే గనక అదనపు బాధ్యతలు పెరుగుతాయి. కొన్ని రంగాల వారికి శ్రమ పెరిగినప్పటికీ కూడాను ప్రతి ఫలితాలు వెను వెంటనే సిద్ధిస్తాయి. ఇక మధ్య మధ్యలో కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో కూడా పాల్గొంటారు. నూతన వాహన యోగం కనిపిస్తుంది తులారాశి వారి జాతకులకు. దూరపు బంధువుల కలయిక ఎంతో ఆనందం కలిగిస్తుంది. అనుకూలమైన శుభ ఫలితాల కోసం నవగ్రహ స్తోత్ర పారాయణం నిత్యం గావించండి. పశుపక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. అంతా శుభం కలుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, తులారాశి వారి జాతకులకు అదృష్ట యోగం సంప్రాప్తించబోతుంది. అవకాశాలు అంది వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని సద్వినియోగం చేసుకోండి. చిన్న అవకాశమైనా కూడా అస్సలు విడిచిపెట్టే ప్రయత్నం చేయొద్దు. మొత్తం మీద తులారాశి వారి జాతకులకు బ్రహ్మాండవంతమైన యోగం కలసి రాబోతుంది అని చెప్పక తప్పదు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.